రాజకీయం రాజకీయంగానే ప్రశ్నించండి, తప్పులేదు. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ ఎవరైనా కావచ్చు. ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో పనిచేసిన వ్యక్తిని ఒక వీధి వార్డు నెంబర్ కూడా పనికిరాని వెధవలు కొందరు ఆయన తిడతారు. ఆయన నాకు కొన్ని విషయాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఓకే, తప్పు చేసినప్పుడు నేను వెళ్ళిపో, నేను ఎత్తు పోయి అడగను, నా ఇది తప్పు, నేను చేశాను ఆ విధంగా, నేను అదే విధంగా తప్పును తప్పే అని అన్నాను. కానీ ఎప్పుడైనా కానీ మంచి చేస్తే మంచి అని చెప్పారు. అలాగా ఈరోజు మనము చైతన్యం తీసుకురావాలి. మనము గతంలో పదవుల విషయానికి వస్తే ఇప్పుడు అన్న చెప్పారు, చాలా మంచి విషయం చెప్పారు. పదవుల విషయానికి వచ్చే గతంలో 7 మంది ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు, ఒక డిప్యూటీ స్పీకర్, 4 ఎమ్మెల్సీలు, 13 చైర్మన్లు, 850 డైరెక్టర్ల పదవులు వైసీపీ పదవి ఇచ్చింది. కానీ అది చెప్పుకోలేకపోయింది. చెప్పుకోలేక ఎందుకు పోయినారు? వాళ్ళల్లో నిజం చెప్పాలంటే ఉన్నారు స్పోక్ పర్సన్స్, అందరూ రాష్ట్ర క్యాడరే కావాలంటారు, అందరికీ రాష్ట్ర క్యాడరే కావాలా. మళ్ళీ పనిచేసేది ఏమైనా ఉంటారంటే ఏముండదు. ఆ డిప్యూటీ సీఎం పదవిలో పనిచేసిన వ్యక్తిని చిన్న చిన్న పిల్లలు తిడతా అంటే నేను వాళ్ళ రాష్ట్ర అధికార ప్రతినిధికి ఫోన్ చేసి చెప్పాను, రాష్ట్ర జనరల్ సెక్రటరీకి ఫోన్ చేసి చెప్పాను, ఏమయ్యా ఏం చేస్తున్నారు మీరు, ఒక డిప్యూటీ సీఎంని ఈ విధంగా చిన్న చిన్న వార్డు నెంబర్లు కూడా పనికిరాని చెప్తాను, కనీసం ఖండించలేకున్నారు మీరు అని చెప్పేసి నేను చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి ఒకరిద్దరు స్పందిస్తే ఆ స్క్రిప్ట్ కూడా my words చాలామందికి నేను ఇచ్చాను స్క్రిప్ట్ అంతా, చాలామంది స్క్రిప్ట్ నేను ఇస్తాను. అలా పదవులు టీడీపీ ప్రభుత్వం ఏదో వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చింది, కానీ వైసీపీ ప్రభుత్వం చెప్పుకోలేకపోయినా దౌర్భాగ్యం. ఇన్షాల్లా భవిష్యత్తులో కూడా వైసీపీ ప్రభుత్వం 10 ఎమ్మెల్యే సీట్లు తక్కువ కాకుండా మన డిమాండ్లు మన అన్నీ పెడతాము.